మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ఆంధ్రులందరూ కూడా సిగ్గుపడాల్సిన రోజు మన కొమ్మినేని శ్రీనివాసరావు, కృష్ణరాజు మాట్లాడిన మాటలు. ఎందుకంటే యావత్ ఆంధ్రదేశంలో ఉన్న మహిళలందరినీ కూడా కించపరిచినట్టుగా వారిద్దరు చర్యలు ఉన్నాయి. ఒక మహిళామూర్తి అంటే భూమిని మహిళగా పోలుస్తాం. అటువంటి నిర్భరత కోరుకున్న మహిళను ఒక వేశ్యతో పోల్చడం అనేది అది చాలా ఈ పాత్రికేయ లోకానికి సిగ్గుమాలిన చర్య. అది మాజీ పాత్రికేయుడిగా నేను పత్రికా రంగంలో పరిచయ వ్యక్తిగా నేను మాట్లాడేది ఏంటంటే, ఇది రాను రాను ఈ పత్రికా రంగం ఏ స్థాయికి దిగజారిపోతుందనేది కొమ్మినేని శ్రీనివాసరావు అలాగే కృష్ణరాజు లాంటి వ్యక్తులను చూసిన తర్వాత అర్థమవుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి. గత ప్రభుత్వం చాలా నీచాతి నీచమైన పనులు చేసినప్పటికీ కూడా మా ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత ఒక్కరిని కూడా ఒక్క మాట కూడా అనలేదు. ఎందుకంటే స్త్రీని ఎప్పుడు కూడా గౌరవంగానే చూడడం అనేది మా ఎన్డీఏ కూటమి యొక్క లక్ష్యం. దానిని అదే దిశగా ముందుకు వెళ్తూ ఉన్నాం తప్ప ఏ రోజు ఎవరికి కించపరచాలనేది మా ఉద్దేశం కాదు. కానీ వారు మాట్లాడిన మాటను మేము కాదు, ఈ పత్రికా రంగం కానీ మీడియా మిత్రులు కానీ యావత్ ప్రతి ఒక్కరు కూడా ఖండించాలి. మేము కాదు చర్య తీసుకోవాల్సింది. ఎందుకంటే సాటి పాత్రికేయులు కానీ మీరు ఎవరైతే వచ్చారో వారందరూ కూడా ఆ కొమ్మినేని శ్రీనివాసరాజు, కృష్ణరాజుని కూడా భారీగా అంటే మీ పాత్రికేయ సంబంధించినటువంటి ఒక కమిటీలో లేకపోతే ఏదన్నా ఉంటే వాటి నుంచి వైద్యులకి వారికి ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా ఆ పత్రికా రంగంలో కానీ ఆ మీడియాలో ఎలక్ట్రానిక్ మీడియాలో కానీ చోటు లేకుండా చూడవలసిన బాధ్యత ఆవశ్యకత ఈ మీడియా రంగానికి ఉంది. అదేవిధంగా ఈ రాజకీయం ఒక ఎత్తు అయితే వాళ్ళ పాత్రికేయులు మాట్లాడే విధానం చాలా దుర్భరంగా ఉంటున్నాయి. అనలిస్ట్ పేర్లతో పుట్టగొడుగులో పుట్టుకొస్తున్న వాళ్ళు గతంలో పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన అమరావతి ఆయన ఓటు వేసిన దాన్ని కూడా వక్రీకరించి మాట్లాడడం జరిగింది. కానీ ఇటువంటి అనలిస్టులు కూడా ఒక్కసారి ఆలోచించండి. ఎవరైనా సరే ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే సమాధానం చెప్పుకోవాల్సి వస్తే కోర్టులు ఉన్నాయి, దానికి తగ్గట్టు శిక్షలు పడతాయి. అది మాత్రం విస్మరించి చేస్తే ఈ ఎన్డీఏ ప్రభుత్వం మాత్రం ఎవరిని ఉపేక్షించదు. దయచేసి మరొకసారి చెప్తున్నాం, ఒళ్ళు దగ్గర పెట్టుకోండి, మాటలు అదుపులో పెట్టుకోండి. మన మాట ఒకసారి మాట్లాడితే మా మహిళా మూర్తులు కూడా గట్టిగా మాట్లాడగలరు. ప్రతి చోట ఈ మాటలు అనేది మేము మాట్లాడగలం. కాబట్టి ఈ మాటలను అదుపులో ఉంచుకుంటే మేము కూడా సమయాన్ని పాటిస్తాం. మేము మా ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా గత ప్రభుత్వం విధ్వంస పాలన చర్యకు వ్యతిరేకంగా అంటే మనం దేన్నైతే అభివృద్ధి దిశగా ప్రయాణం చేస్తూ ఉన్నాం, ఆ పనిలో మేముండగా ఏదైతే అమరావతి త్వర త్వరగా భవనాలు పూర్తవుతున్నాయో, ఏదైతే అమరావతి రానున్న రోజుల్లో ఆంధ్రులకు అందుబాటులో రానున్నదో, ఏదైతే ఆత్మగౌరవంగా భావించే అమరావతిని ఎంతైతే ఎన్డీఏ గవర్నమెంట్ త్వరగా పూర్తి చేసి సచివాలయం వివిధ భవనాలు నిర్మిస్తుందో దీనిని అడ్డుకట్ట వేయాలని, దీనిని ముందుకు వెళ్ళని ఉండాలని చెప్పేసి వాళ్ళు చేసే దుశ్చర్యలు ఇవి. కాబట్టి ఇవి మీరు ఎవరైనా చేసినా ఆగవు. ఎట్టి పరిస్థితుల్లోనే ఎన్డీఏ కూడా మేము ముందడుగు వేయడం మానదు. అభివృద్ధిలో మాకంటూ ఒక మార్గం చేసుకుని ముందే వెళ్తాం. మీరు మాత్రం మాటలు అదుపు ఉంచుకోమని మేము పంచభూతాల సాక్షిగా చెప్తున్నాం, మీకు పుట్టగతులు లేకుండా చేయడానికి మా ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఒక్కరు సిద్ధంగా ఉన్నారు. దానికి మాత్రం ఒక్కడుగు ముందుకు వేసి మీరు అబాసులు అవాక్కులు పలికితే మాత్రం మా మహిళల చేత చెప్పుదెబ్బలు తింటారని మరొకసారి హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాం. దయచేసి జనసేనుల దృష్ట్యా వేరే మహిళల దృష్టిగా మాత్రం రావద్దు. మహిళను వేసిగా పోల్చడం అనేది నీ ఇంట్లోని మహిళ ఉంది, నా ఇంట్లోని మహిళ ఉంది, ఆ ఒక్క వేట మర్చిపోయి మాత్రం మాట్లాడితే మాత్రం చాలా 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 పరిస్థితులు దారుణంగా ఉంటాయి. ఇది మాత్రం తీవ్రంగా మేమందరం ఖండిస్తున్నాం. ఇటువంటి చర్యలకు పాల్పడి ప్రతి ఒక్కరికి కూడా మా ఎన్డీఏ కూడా ఎవరికి సహకరించదు, వారికి దీటా సమాధానం చెప్తుందని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. జై జనసేన. నమస్తే.